వాయు కాలుష్యం బారిన పడుతున్న ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు. నార్కల్ జిల్లా కేంద్రంలోని నెల్లికొండ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాల ప్రక్కనున్న బాయిల్డ్ రైస్ మిల్లులోని ప్రమాదకరమైన కాలుష్యం వెదజల్లుతుందని, వాటి నుండి విద్యార్థులు మరియు అధ్యాపకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ దీర్ఘకాలిక రోగాల బారిన పడుతున్నారని నిపుణులు తెలిపారు. ఇటు విషయంపై కాలుష్యం నుండి విద్యార్థులను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. గత నెల రోజులుగా ప్రతిరోజు కళాశాల ఆవరణలోకి ప్రవేశించిన వెంటనే తీవ్రమైన నల్లటి దుమ్ముతో కూడిన రేణువులు పడి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలిసింది. ప్రతిరోజు ఉదయం కళాశాల వచ్చి చూసేసరికి నల్లటి కాలుష్య రేణువులు కళాశాల అంతటా పడి ఉంటుందని తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. గతంలో మిల్లు వారికి ఎన్నిసార్లు చెప్పినా కొన్ని రోజులు బంద్ చేసి తగిన చర్యలు తీసుకోకుండానే మళ్ళీ ప్రారంభిస్తున్నారని, మళ్ళీ కాలుష్య బారిన పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులను, అధ్యాపకులను కాలుష్యం బారి నుండి కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.